గురుగారు నచ్చిందా?
ఆ భయమేస్తుంది. ఏదో ఒక మూడ్లో అలా అనేశాను, సారీ.
ఆ రోజు నేను అలా మాట్లాడి ఉండకూడదు, నన్ను క్షమించండి.
అబ్బే, I'm very sorry. మీరు చాలా బ్రహ్మాండంగా ప్లే చేశారు, చాలా బాగుంది. మీ ఆయన అందంగా ఉంటాడా?
చాలా అందంగా ఉంటారు.
ఆ రోజు నన్ను చేసుకోపోవడమే మంచిదైందనమాట. మీరు చాలా అదృష్టవంతులు.
కాదు, దురదృష్టవంతురాల్ని. ఆయనకు లేని అలవాటంటూ లేదు, అన్ని అవలక్షణాలే. ప్రతిరోజు ఆయన మాటలతోనూ చేతలతోనూ నాకు నరకం చూపిస్తున్నారు. జీవితానికి కావాల్సింది అందమైన మనసు తప్ప ముఖం కాదని తెలుసుకునేసరికి నా జీవితం.
అయ్యో, I'm sorry.
ఎరా ఒళ్ళు కొవ్వెక్కిందిరా,
నా ఒంట్లో బోన్సే తప్ప కొవ్వు ఉండే ఛాన్సే లేదే.
పళ్ళు రాల్తాయి. ఉషుషేంట్రా, చెప్పు తెగుద్ది.
అమ్మో, ఉరుము లేకుండా పిడుగంటే ఇదే అనుకుంటా. మళ్ళీ వస్తుందేమో. ఏంటయ్యా?
సార్ మార్నింగ్ టైం కుదరదని చెప్పాను కదా సార్.
ఏమయ్యా, డే నైట్ మందిచ్చే నీలాంటి వాళ్ళకే కానీ మందుకి మందు తాగే వాళ్ళకి మందు టైమేనాయా? ఇదిగా
సరే ఉండండి, ఇప్పుడే వస్తా.
మాస్టారు, టైం ఎంత అయిందండి?
ఇంకో పది నిమిషాలు ఆగితే పది అవుద్ది.
ఓ thanks అండి. సార్, ఇక్కడ శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడండి?
శ్రీరామనగర్ కాలనీ స్ట్రైట్గా వెళ్ళి రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే వస్తుంది.
ఆహా సార్, ఇక్కడ ఈ సేవ దగ్గరలో ఎక్కడుందండి?
అవతల స్ట్రీట్లో పోస్ట్ ఆఫీస్కి ఎదురుగా ఉంది.
పోస్ట్ ఆఫీస్ ఎక్కడండి?
ఈ సేవాకి ఎదురుగా ఉంది.
Thanks అండి.
బైది బాయ్ మాస్టారు, మీకు మ్యారేజ్ అయిందా?
అయిందండి.
ఓహో, అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ అండి.
ఓహో, పిల్లలు ఎంతమందో?
ఇద్దరండి.
మీది జాబా బిజినెస్ సార్?
జాబ్ అండి.
బై the by salary ఎంతో?
ఏమండి, నా శాలరీ ఎంతైతే మీకు ఎందుకండి?
చెప్తే తప్పేం లేదు కదా సార్.
పదివేలండి.
మీ మిస్సెస్ ఈస్టా వెస్టా అండి?
ఏమండి, మా మిసెస్ దేవురైతే మీకెందుకండి? మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు. అయినా నా విషయాలన్నీ మీకు చెప్పాలా?
చాలా బాగా మాట్లాడారు మాస్టారు. నిజమేనండి, నా గురించి మీకు తెలదు, మీ గురించి నాకు తెలదు. మీకు మాత్రం నేను టైం ఎంత అయిందో చెప్పాలి, పోస్ట్ ఆఫీస్ ఎక్కడో చెప్పాలి, ఈ సేవా కేంద్రం ఎక్కడో చెప్పాలి, శ్రీరామనగర్ కాలనీ ఎక్కడో చెప్పాలి. అంటే నేను బేవర్సల కొడుకులా కనపడతాను నీకు?
అయ్యా, బుద్ధి గడ్డి తిని అడిగానయ్యా బాబు, వదిలే నన్ను.
ఎలా ఎర్ర బండి వేసుకుని ఎర్ర బస్సు ఎక్కువ వచ్చేస్తారు యాదవ తెలివితేటలు ఇల్లును. ఏం బ్రాండ్ ఇది? బ్రాంజియా విస్కియా?
Mixed cocktail sir.
ఓహో, పవర్ఫుల్ ఎక్కడ అనమాట. Thank you. A auto.
నాగమణి, ఎంతకాలం నుంచి ట్రై చేస్తున్నావు, నువ్వు నాతో మాట్లాడట్లేదు కదా, పురుగులా చూస్తున్నావు కదా. చెప్తాను వాళ్ళ నీ సంగతి, నీ సంగతి చెప్తానే. అబ్బా, పది రూపాయల ఎఫెక్ట్ బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది. యాక్షన్. అలివేలు అలివేలు అలివేలు.
నేను మీ పెళ్ళం అలివేలిని కాదండి, నాగమణిని.
ఎంత తాగినా కట్టుకున్న పెళ్ళాన్ని గుర్తుపట్టలేను లసుకుంటా పాగాను అనుకున్నావా? అలివేలు, నువ్వు నా పెళ్ళానివే.
నేను అలివేలిని కాదు.
అలివేలు అలివేలువే.
అలివేలిని కాదు.
వదలనా? చూసావా అలివేలు? ఇదిగో, మొగుడికి మూడు వచ్చినప్పుడు కోఆపరేట్ చేయకుండా ఇలా మిస్టేక్ చేస్తే ఏమంటారో తెలుసా వీళ్ళు? నేను వదలను, నేను వదలను. నువ్వు నా పెళ్ళానివే, నేను వదలను. ఆ? అలివేలు నువ్వా? ఇప్పుడు దాకా బ్లూ శారీలో ఉన్నావు, సాంగ్ లో సినిమా హీరోయిన్ మార్చేసిన డ్రెస్ మార్చేసేవేంటే?
నోర్మి, ఎదభాష లేకు. నేను రావటం లేట్ అయి ఉంటే షేపులు మారిపోయింది.
అది కాదే చెప్పే.
ఏమైంది?
వాడు పెళ్ళామనుకుని వాడిని పెళ్ళని పట్టుకున్నాడు.
ఎవడు?
పక్క ఫ్లాట్ లో సత్యం.
ఒరేయ్ సత్యం, నిన్ను బతకనివ్వను, నిన్ను బతకనివ్వను.
పదండి, పదండి లోపలికి.
పదా, భోజనాలంటే భోజనాలు. ఒరే, మగ పెళ్లి వారికి మర్యాదలు అవి ఘనంగా చేయండి. అలాగేనండి.
ముక్క ఎంతసేపు బావా? ముక్క కొట్టు.
రా, ఏది కొట్టాలో తెలియట్లేదు. ఇప్పటికి లైఫ్ అయింది.
ఇది మనకు సరిపోదు.
రాణి వచ్చింది.
నాకొద్దురా, నేను ఇప్పుడే కొట్టాను.
ఆ రాణి కాదు, పెళ్లి కూతురు రాణి.
కొంచెం ఇలా వస్తారా? మీతో పర్సనల్ గా మాట్లాడాలి.
రే బామర్ది, అమ్మాయి వెయిట్ చేస్తుంది, వెళ్ళు.
పక్కకెళ్ళి మాట్లాడితే ప్రాబ్లమ్స్ వస్తాయని అక్క చెప్పింది. నేను వెళ్ళను.
చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అండి.
రే, అక్క సంగతి నేను చూసుకుంటాను కదా, చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అంట. అమ్మాయి పిలిచాక వెళ్ళకపోతే బాగుండదు, వెళ్ళు.
అది కాదు బావా.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. రే బామర్ది, చిచ్చా, అది కాదురా, అవకాశం దొరికింది కదా అని అడ్వాన్స్ అయిపోకు, వెళ్ళు.
వెళ్ళొద్దా?
మీకు విషయం చెప్పాలండి.
నా ముఖం చూస్తే భయం వేస్తుందని చెప్తుందేమో. ఆ పెళ్ళైన తర్వాత ఒకటేంటండి, బోల్డ్ అని విషయాలు చెప్పుకోవచ్చు. వస్తానండి.
యాండి?
వద్దండి.
అది కాదండి, ఒక్క మాట వినండి.
ఏదైనా పెళ్లి తర్వాతేనండి. చూడండి, పెళ్లికి ముందు ఏ పెళ్లి కూతురుతోనూ పర్సనల్ గా మాట్లాడనని మా అక్కయ్యకి మాటిచ్చాను.
మీరు వినకపోతే నాకు ప్రాబ్లం అండి.
వింటే నాకు ప్రాబ్లం అండి.
ఏమండి, నేను చెప్పేది వినండి.
దొరికింది కదా అని పెళ్లికి ముందు ఇలా అడ్వాన్స్ అవ్వకూడదని మా బావ చెప్పాడండి.
నేను ఒక అతన్ని లవ్ చేశాను.
ఆ నేను కూడా ఐశ్వర్యరాయ్ దగ్గర నుంచి కల్పనారాయ్ వరకు అందరినీ లవ్ చేశాను, కానీ నన్నే ఎవరు లవ్ చేయలేదు. పెళ్ళయ్యాక మనం ఒకరినొకరు లవ్ చేసుకుందామే.
లవ్ చేయడమే కాదు, నేను అతను శారీరకంగా కూడా కలుసుకున్నాం.
వయసులో ఉన్నవాళ్ళు తప్పులు చేయడం సహజం, కానీ చేసిన తప్పును ఒప్పుకుని నిజాలు మాట్లాడే నీలాంటి వాళ్ళంటే నాకు చాలా ఇష్టం.
చిలక్ కొట్టిన పండుకు రుచెక్కువని చిన్నప్పుడు మా బామ్మ చెప్పేది. భగవంతుడు నాకు అదే ఇచ్చాడనుకుని సంతోషపడతాను. నువ్వేం ఫీల్ అవ్వకు, వెళ్ళి రెస్ట్ తీసుకో.
అన్నయ్య, నేను ప్రేమించిన అబ్బాయి నా కోసం బస్ స్టాప్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు. ఈ పరిస్థితిలో మీ చెల్లెలే ఉంటే మీరేం చేసేవారు?
చెల్లెమ్మ, అతని దగ్గరికే వెళ్ళు.
వెళ్ళలేను,
ఏ
మా వాళ్ళు వెళ్ళనివ్వరు.
మరిప్పుడు ఏం చేస్తావు?
మీరే సహాయం చేయాలి.
ఆ నేనా?
అవును,
అయ్యో పద.
పెళ్ళైపోయిందా సార్?
భలేవాడివయ్యా, వెళ్ళమ్మా.
మీకు అప్పచెప్పడానికి ఆయనే తీసుకొచ్చారు.
Wish you happy married life.
Thank you very much sir.
పర్వాలేదు. చూడు, ఆ అమ్మాయి నిన్ను నమ్మి అయిన వాళ్ళందరినీ వదిలేసి నీతో వచ్చేస్తుంది. జాగ్రత్తగా చూసుకోవాలి.
అలాగే సార్.
హలో నీ దగ్గర డబ్బెంతుంది?
సార్, మూడు వందలు సార్.
మీరిద్దరూ ఒకరోజు సిటీలో తిరగడానికి సరిపోదు. ఆ తర్వాత ఏం చేస్తావు?
తెలీదు సార్.
నిన్ను పెళ్లి చేసుకోపోతే చచ్చిపోతానందయ్యా. నిన్ను ప్రేమించిన పాపానికి పస్తులు పెట్టి చంపేస్తావా? ప్రేమించడం తెలుసు గాని పోషించడం మాత్రం తెలియదు.
సార్.
మీ పెళ్లికి నేనిచ్చే గిఫ్ట్ అయ్యా. వెళ్ళండి. ఆటో.
ఓ, ఆఫీస్లో పనుండి ఆగిపోయాడా మీ ఆయన?
పదండి, టైం అయిపోతుంది, పెళ్లి కూతురు రెడీ చేయాలి.
సరే,
అమ్మాయి ఎక్కడే?
వాళ్ళిద్దరూ పర్సనల్ గా మాట్లాడుకోవాలని బయటకు వెళ్ళారు బాబాయ్.
ఓహో అలాగా. అమ్మాయి ఎక్కడ బాబు?
మీ అమ్మాయిని
అమ్మాయిని
ప్రేమించిన వాడితో పంపేశానండి.
నువ్విక్కడికి పెళ్లి చేసుకోవడానికి వచ్చావా, పెళ్లిళ్ళు చేయడానికి వచ్చావా? మా అమ్మాయిని పంపడానికి నువ్వెవడవయ్యా? పెళ్లి కొడుకు మొహం అలా ఉందేమిటే అని అంటే అందాన్ని కొరుక్కు తింటావా, అబ్బాయి చాలా మంచోడండి, అమ్మాయి సుఖపడుతుంది అని చంకలు గుద్దుకుని మరీ చెప్పావు. ఇప్పుడు చూడవే, మన అమ్మాయిని వాడెవడో కారు డ్రైవర్తో పంపించి మన పరువు బజారుకిచ్చాడే.
వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నానని చెప్తే
నోర్మోయ్, నీకు ఇష్టం లేదని చెప్తే ఏ కుష్టిరోక్కో ఏ బిచ్చగాడికో ఇచ్చి కట్టబెట్టేవాడిని. అది నా ఇష్టం. నా కూతుర్ని తీసుకెళ్లి వాడెవడికో ఇచ్చి కట్టబెట్టడానికి నువ్వేమైనా పెళ్లిళ్ళ బ్రోకరివా? ఏమ్మా, ఆ రోజు మా తమ్ముడు మొహం అందంగా లేకపోయినా మాట బెల్లం, మనసు అద్దం, మనిషి బంగారం అని చెప్పావే, వీడు ఒక ఎవర్ సిల్వర్ డొక్కు.
ఎవరు ఈ టైంలో?
నువ్వు కూడా వచ్చావు, చేయగలరా?
మీరా? రండి రండి. ఏంటి సడన్ గా?
సడన్ గా కాదులేరా, నీతో పనుండే వచ్చాం.
ఆహా సరే, కూర్చో బావా. బావున్నావాక?
ఏదో నీ దయవల్ల బానే ఉన్నాను లేరా.
ఏంట్రా ఇది? ఎక్కడ పడితే అక్కడ బట్టలు వస్తువులు, ఇల్లు ఇలాగైనా పెట్టుకునేది?
ఆ నాలాంటి ఒంటరి బ్రతుకు ఇంతకంటే బ్రహ్మాండంగా ఉంటుందా?
ఇక మీద ఆ కష్టాలు నీకేం ఉండవులే. నీకో శుభవార్త చెప్పబోతున్నా.
శుభవార్త?
అవును.
ఏంటది?
నీకో పెళ్లి సంబంధం చూశాను.
ఆ మళ్ళీ పెళ్ళా?
తల్లో నీకు నమస్కారం, నాకు ఈ పెళ్ళొద్దు.
ఏ ఎందుకని?
ఫ్లాష్ బ్యాక్ల గురించి తలుచుకుంటే ఫ్యూచర్ గురించి విరక్తి చెందడం సహజమే కదా.
అంత అవసరమా? నువ్వు చెప్పరా, ఎందుకు పెళ్ళొద్దంటున్నావు?
ఎందుకంటే నా మొహం ఎవరికి నచ్చట్లేదు, నాకు అసలు పెళ్ళే కలిసి రావట్లేదు. నేను పెళ్లి కూతురుతో మాట్లాడినా పెళ్లి కూతురు నాతో మాట్లాడినా సరే కొంప మునిగిపోతుంది. దానివల్ల మీకు కష్టాలు అవమానాలు. అందుకే నాకు పెళ్ళే వద్దు.
అది కాదురా, అలా వినాయకుళ్ళ కూర్చోకపోతే వెళ్ళి చెప్పొచ్చుగా.
ఆ ఛాన్స్ కోసమే ఎదురు చూస్తున్నాను. తప్పుకో. మగాడికి పెళ్లి చాలా అవసరం రా.
ఉమ్.
మొగుడు సంపాదించే డబ్బుతో షోకులు చేసుకుంటూ మొగుడిని అస్తమానం తిట్టడానికి ఓ పెళ్ళా ఉండటం అవసరం. పెళ్లి అనేది జీవితానికి లైసెన్స్ కాదు, అదొక న్యూసెన్స్ అని తెలుసుకోవడానికైనా పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకున్న మగాడి కంటే మర్డర్ చేసి జైలుకెళ్ళిన ఖైదీ లైఫ్ బెటర్ అని తెలుసుకోవడానికైనా పెళ్లి చేసుకోవాలి. అంతేకాదు ఇంకా చెప్పడానికి చాలా ఉన్నాయి, తర్వాత సీక్రెట్ గా చెప్తాను.
ఇంటికి రండి, మీకు ఓపెన్ గా చెప్తా.
ఓకే.
ఏంటోకే?
ఉమ్, ఆయన మాటలకేం గాని ఇక మీదట పెళ్లి చూపులు, ఒకరికొకరు నచ్చడాలు ఇవన్నీ ఏమీ లేవురా.
అవునరా.
అంతా వాళ్లతో మాట్లాడేసే వచ్చాను. నీకు మేమెలాగో అలాగే అమ్మాయికి అక్కా బావలు తప్ప ఎవరూ లేరట.
అవును
నువ్వు చేయాల్సిందల్లా డైరెక్ట్ గా పెళ్లి పీటల మీద కూర్చుని అమ్మాయి మెళ్ళ తాళి కట్టేయడమే.
అంతే.
నిజమేనా అక్క?
నిజమేరా. మళ్ళీ ఏంటి?
ఇదిగో
ఆ మర్చిపోయానండి, ఇదిగోరా ఫోటో చూసుకో.
చూపించు.